Hi friends, welcome back to my YouTube channel. So ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు అయితే నేను మీకు పండు మిర్చి చట్నీ ఎట్లా చేయాలో చూపిస్తాను, అంటే మా స్టైల్లో. సో ప్రాసెస్కి వెళ్ళిపోదాం, చూడండి. సో నేను ఈ క్వాంటిటీ ఆఫ్ మిర్చిలను తీసుకున్నాను, ఒక పావు కిలో ఉండొచ్చు. సో పావు కిలో వరకు మిర్చిని తీసుకోండి. అలాగే 3 కడిగి పెట్టుకున్న టమాటాలని కూడా తీసుకోండి. 3 మీ ఇష్టం, మీకు కారం ఉండాలంటే 2 తీసుకోండి, లేకుంటే 3 తీసుకోండి టమాటాని. ఈ విధంగా 4 ఘాట్లు పెట్టుకోండి. అంటే ఈ విధంగా కట్ చేసుకొని బాయిల్ చేస్తే టమాటా అనేది మంచిగా ఉడుకుతుంది. సో మనకు కూడా మంచిగా టేస్ట్ అనేది వస్తుంది. సో దీన్ని ఇందులో యాడ్ చేసుకుందాం టమాటాస్ని. సో ఇందులో మనం వాటర్ అనేది ఫిలప్ చేసుకోవాలి. సో నేనైతే వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇది వితౌట్ ఆయిల్ తోటి చేసేదన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఆయిల్ దానికి ఆయిల్ అస్సలే యూజ్ చేయొద్దు, అసలు చుక్క ఆయిల్ యూజ్ చేయకుండా ఈ చట్నీ అనేది చేసుకోవాలి. సో నేనైతే వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇందులోనే కొంచెం సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకుందాం. సో ఇప్పుడైతే నేనైతే సాల్ట్ అయితే వేస్తున్నాను. అంటే సాల్ట్ అనేది దీనికే పట్టాలి బాగా, అయితేనే చట్నీ అనేది టేస్ట్ అనేది వస్తుంది. సో నేను 2 స్పూన్స్ ఆఫ్ సాల్ట్ వేస్తున్నాను. ఒకవేళ తర్వాత ఇదైతే మళ్ళీ వేసుకోవచ్చు, ఎందుకంటే అది బాగా ఉడకడానికి మనకి సాల్ట్ అనేది యూజ్ అవుతుంది కాబట్టి సాల్ట్ అనేది వేసుకున్నాను. సో మీరు కూడా సాల్ట్ అనేది వేసుకోండి. సో సాల్ట్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని సైడ్కి పెట్టేద్దాం. దీన్ని సైడ్కి పెట్టేసి ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసేద్దాం. నేనైతే స్టవ్ని ఆన్ చేసేసినాను. సో దీన్ని పెట్టేస్తున్నాను. ఒకసారి దీన్ని కలపాలి. సో నేను స్పూన్ తీసుకొని దీన్ని అంతా కలుపుతున్నాను, ఎందుకంటే సాల్ట్ ఇది అవ్వడానికి. సో దీన్ని కలుపుతున్నాను. సో దాన్ని కలిపినాక అట్లనే సైడ్కి పెట్టేయండి, అది ఉడికేదాకా అట్లనే ఉండండి. తొందరగా మీకు ఒకవేళ తొందరగా కావాలి అనుకుంటే దీని మీద ఒక క్యాప్ అనేది పెట్టేసుకోండి, అప్పుడే అది కొంచెం ఫాస్ట్గా ఉడుకుతుంది. సో మనకు కూడా చట్నీ చేయడానికి కొంచెం తొందరగా వీలవుతుంది. సో ఒకసారి అయితే మూత చూసి తీసి చూద్దాం ఎట్లా ఉందో అనేసి. మూత కాలుతుంది. సో మెల్లగా మూత తీసి చూద్దాం. సో ఉడుకుతుంది, ఆల్రెడీ సగం ఉడికిపోయింది, చూడండి మీరే. సో ఇట్లా ఉడకాలి. సో ఇదైతే ఉడికింది. అయితే స్టవ్ని ఆఫ్ చేసేద్దాం. సో చూసారు కదా ఎట్లా ఉడికిందో, ఇట్లా ఉడకాలి మంచిగా, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది చట్నీ కూడా. సో దీన్ని కొద్దిసేపు అదే వేడి అనేది తగ్గాక కొద్దిసేపు చల్లగా అయిన తర్వాత దీన్ని మిక్సీ అనేది పెట్టేద్దాం. సో నేనైతే దీన్ని అయితే ఇట్లా సైడ్కి తీసి పెట్టుకున్నాను. సో దీనికి కొద్దిసేపు ఫ్యాన్ కింద పెట్టేద్దాం. నేను ఫ్యాన్ అనేది ఆన్ చేసి దీన్ని ఫ్యాన్ కింద పెట్టాను. కొద్దిసేపు చల్లగా అయ్యేదాకా ఇట్లనే ఉంచుదాం. సో అది చల్లగా అయిన తర్వాత దాన్ని తీసి మిక్సీలో వేద్దాం. సో మీరు మిక్సీ పట్టేటప్పుడు ఏం చేయాలంటే మరీ మెత్తగా మిక్సీ పట్టొద్దు, కొంచెం అంటే మీడియం సైజులో మిక్సీ పట్టాలన్నమాట. అప్పుడైతేనే చట్నీ టేస్ట్ అనేది బాగుంటుంది. సో నేను అది కూడా చూపిస్తాను మీకు. సో ఇప్పుడైతే ఈ మిశ్రమాన్ని మనం మిక్సీలో వేసుకుందాం. సో నేనైతే తీసి మిక్సీలో అయితే వేస్తున్నాను. వాటర్ ఉన్నాయి అందుకే చేతితోటి తీసి వేస్తున్నాను. సో మీకు వాటర్ లేకుంటే మీరు నార్మల్గా డైరెక్ట్ దాంతో వేసుకోండి. సో నేను ఇప్పుడైతే మిక్సీలో వేసేసాను. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకుందాం. మీకు కావాలి అనుకుంటే ఇందులో జీలకర్ర మరియు చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను చింతపండు యాడ్ చేస్తలేను, మా ఇంట్లో చింతపండు లేదు కాబట్టి. సో జీలకర్రను కూడా యాడ్ చేస్తలేను. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. ఇప్పుడైతే నేను మీకు మూత తీసి చూపిస్తాను చట్నీ అనేది ఎట్లా వచ్చిందో. సో చూడండి. సో చూసారు కదా చట్నీ అనేది ఎట్లా ఉందో అనేసి. కొంచెం వేడి వేడి రైస్లో చట్నీ వేసుకొని తింటే అసలు హైలైట్ ఉంటుంది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చట్నీ ఎట్లుందో అనేసి నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching my video. Subscribe చేసుకోండి.